హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరగబోతుందబ్బా అంటే, ప్రశాంత్ జైలు నుంచి రిలీజ్ అయ్యి ఇంటికి వచ్చేసాడనమాట. ఇంటికి వచ్చేసి వాళ్ళ అమ్మ నాన్నని చూసి, అంటే ఏదో మా అమ్మ నాన్నని నేను తప్పు చేయకుండా నా నేను జైలుకు వెళ్ళి ఇప్పుడే వచ్చాను అనేలా ఫీల్గా బాధతోన కన్నీళ్లు కారుస్తూ చూస్తూ ఉన్నాడనమాట. వాళ్ళ అమ్మలు వాళ్ళ అమ్మ నాన్నకి అప్పటికే వాడు మోసం తెలుసు కాబట్టి వాళ్ళు ఏమీ అంత పట్టించుకోలేదనమాట. కాకపోతే ప్రశాంత్ ఇంట్లోకి వచ్చి, అమ్మ నీ చేతి వంట తిని నాకు చాలా రోజులైందమ్మా, నాకు చాలా అంటే చాలా ఆకలిగా ఉందమ్మా, అన్నం పెట్టమ్మా అనేసి అనడంతో ఏ తల్లైనా కూడా ఎంత బాధ ఉన్నా కూడా ఎంత తప్పులే చేసినా కూడా అప్పుడే అప్పుడే ఆ తల్లి కొడుకు అడిగాడు అంటే తల్లి మాత్రం ఖచ్చితంగా ఏ ఎన్ని బాధలే ఉన్ని ఎన్ని కష్టాలే ఉన్నా కూడా కొడుకు మాట వింటుందన్నమాట. అలానే ఆ తల్లి కూడా ఏం చేసిందంటే, అన్నం పెట్టు అమ్మ అనగానే ప్రశాంత్కి అన్నం వడ్డించేసి పెట్టిందనమాట. అప్పుడు ఆ ప్రశాంత్ అన్నం తింటూ కూర్చున్నాడనమాట. ఇదంతా అస్మిత వేసిన కుట్ర అనమాట. కాకపోతే వీళ్ళెవరికీ తెలియదనమాట. అక్కడ భోంచేస్తూ ఉంటే అప్పుడే బయట నుంచి రామలక్ష్మి మరియు శౌర్య ఇద్దరు ఇంట్లోకి ఎంటర్ అవుతారనమాట. ఎంటర్ అవ్వగానే ప్రశాంత్ని చూడగానే ఆశ్చర్యంతోన శౌర్య మరియు రామలక్ష్మి ఇద్దరు అక్కడే నించుండిపోతారనమాట. అలా చూస్తూ ఉంటే చూస్తూ ఉంటే ఏం జరిగిందబ్బా అంటే, ప్రశాంత్ భోంచేస్తూ ఉంటాడు కదా, అంటే వీళ్ళిద్దరిని చూస్తాడనమాట. చూసిన వెంటనే అంటే నేను ఇలాగే భోంచేయడం కంటిన్యూ చేస్తే మళ్ళీ వీళ్ళు నన్ను తప్పుగా అనుకుంటారు, నేను వీళ్ళకి అగెనెస్ట్గా ఉండకుండా వీళ్ళు చెప్పిన విధంగా ఉండాలి అని అనుకుంటూనే వాడు ప్లాన్ వేసుకో ప్లాన్ వేస్తూ ఉంటాడనమాట. ఇప్పుడే ఏం జరిగిందబ్బా అంటే, వాళ్ళు వచ్చి అక్కడ నించొని ఇంకా ముందు మాట్లాడక ముందే ప్రశాంత్ వచ్చి అక్కడికి వాళ్ళ అంటే వాళ్ళ అన్నయ్య కాలు శౌర్య కాలు పట్టేసుకుంటాడనమాట. అన్నయ్య నన్ను క్షమించన్నయ్య, నేను తప్పు చేశానన్నయ్య అనేసి కాళ్ళ మీద పడడంతో శౌర్య వచ్చేసి లెగు నువ్వు ఫస్ట్ పైనకి లేయి అనేసి శౌర్య ప్రశాంత్ని లేపాడనమాట. ఆ లేపడంతో నా ప్రశాంత్ ఏమన్నాడంటే, రాముడి లాంటి అన్నయ్యను సీతమ్మ లాంటి వదినను ఇద్దరిని మోసం చేశాను, ఆ కా కామంతోన మృగంతోన మృగంలాగా కళ్ళు మూసుకొని పోయి మృగంలాగా మీ మీద ప్రవర్తించానన్నయ్య, క్షమించన్నయ్య అనేసి అనడంతోన శౌర్య వచ్చేసి ఏం మాట్లాడకుండా అలానే నించున్నాడనమాట. అప్పుడు ప్రశాంత్ ఏమన్నాడంటే, నన్ను జైలు నుంచి సత్ప్రవర్తన మీద రిలీజ్ చేశారన్నయ్య, నేను పూర్తిగా మారిపోయానన్నయ్య, నన్ను నమ్మండి అన్నయ్య అనేసి శౌర్యని అడు వేడుకుంటున్నాడు అనమాట. అలా వేడుకుంటూ ఉంటే వాళ్ళ నాన్నగారు శౌర్య వాళ్ళ నాన్నగారు ఏమన్నారంటే, వీడు మారాడంటే అస్సలకే నాకు నమ్మకలడం లేదు, కాకపోతే వీడు నమ్ మారాడు అనడానికి నాకైతే ఆధారం ఏది లేదు, కానీ నేను ఎప్పటికీ వీడిని నమ్మను అనేసి వాళ్ళ నాన్నగారు అన్నారనమాట. ఆ మాటలకి ప్రశాంత్ ఏమన్నాడంటే, సరేలే మీకు నా మీద నమ్మకం లేదు కదా అని అన్నాడనమాట. పోతే ప్రశాంత్ ఏమనుకుంటున్నాడంటే నేను మారినట్టు యాక్టింగ్ చేసి వీళ్ళందరినీ నమ్మిద్దాము అనుకుంటున్నాడు అనమాట. కాకపోతే ప్రశాంత్ ఏం చేశాడంటే బ్యాగ్ తీసుకొని బ్యాగ్ వేసుకొని ఏమన్నాడంటే, నాకు ఒక నమ్మకం, నా మీద ఒక నమ్మకం, ఒక ఛాన్స్ మీరు ఇచ్చారంటే నేను మారిపోయాను అనేదానికి ప్రూవ్ చేసుకోవడానికి నాకు ఒక అవకాశం దొరికినట్లయితుంది, మీరు నన్ను నమ్మడం లేదు కదా అనేసి ప్రశాంత్ అన్నాడు అన్నాడు అనమాట. ఆ మాటలకి రామలక్ష్మి వచ్చేసి ఏమనిందంటే, సరే అండి, తనకి ప్రశాంత్కి ఒక ఛాన్స్ ఇచ్చి చూద్దామండి, పూర్తిగా మారినట్టు మారాడా లేదా అనేది తెలుస్తుంది కదండి, మారా మారినాను అని చెప్తున్నాడు కదండి, విందామండి అనేసి అన్న అనిందనమాట రామలక్ష్మి. ఒక్క ఛాన్స్ ఇచ్చి చూద్దామండి, మారాడా లేదా అనేది తెలుస్తుంది కదండి అని మరి రామలక్ష్మి మళ్ళీ అనిందనమాట. అప్పుడే ప్రశాంత్ వచ్చేసి ఏమంటాడంటే, అంటే వదిన మీకు ఎప్పుడు మీ రుణం నేను తీర్చుకోలేను వదిన, నాకు ఒక ఛాన్స్ ఇచ్చినందుకు thanks వదిన అనేసి ప్రశాంత్ అన్నాడు అనమాట. అప్పుడే రిమెంబర్ చేసుకుంటాడనమాట ప్రశాంత్ అస్మిత మాటలు. ఏమంటే, నీకు నాకు రామలక్ష్మి టార్గెట్ కాబట్టి నువ్వు అక్కడుండు, నేను నే నేను నిన్ను బెయిల్ మీద రిలీజ్ చేశాను కదా, నేను ఇక్కడ ఉండి నేను ఏది చెప్తే నువ్వు అది అక్కడుండి ఖచ్చితంగా చేయాల్సిందే, రామలక్ష్మిని అక్కడ టార్చర్ అంటే ఏంటో చూపిద్దాము అనేసి అస్మిత ప్లాన్ వేసి ప్రశాంత్ని అక్కడ ఇంటికి పంపించిందనమాట. అంటే ఇక్కడి నుంచి రామలక్ష్మికి వీళ్ళిద్దరూ ఏం పనిష్మెంటు అంటే ఏమి టార్చర్ చేయబోతున్నారో మనము రేపటి రేపటి రోజు చూద్దామండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel. Thank you. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్.